మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాల వల్ల రైతు కొనుగోలుదారుడి మధ్య లావాదేవీలు ఎలా ఉంటాయో ఓ ఉదాహరణ. పంటకు ముందే టమాటా కిలో పది రూపాయల చొప్పున రైతు కొనుగోలుదారుడి మధ్య ఒప్పందం కుదురుతుంది. పంట చేతికొచ్చిన తర్వాత టమాటో కిలో పది రూపాయల చొప్పున అమ్ముకుంటాడు. రైతు ఆశించిన లాభాలు పొందుతాడు. ఒకవేళ పంట చేతికొచ్చేసరికి మార్కెట్లో టమాటా ధర కిలో ఐదు రూపాయలకు పడిపోతే పాత ఒప్పందం ప్రకారం కిలోకి పది రూపాయల చొప్పున కొనుగోలుదారుడు రైతుకు పక్కాగా చెల్లించాల్సిందే. లేకుంటే ఒకటిన్నర రెట్ల జరిమానా పడుతుంది. ఒకవేళ పంట చేతికొచ్చేసరికి మార్కెట్లో కిలో టమాటా ధర ఇరవై రూపాయలకు పెరిగితే రైతు ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకుని కిలో ఇరవై రూపాయల చొప్పున మార్కెట్లో అమ్ముకుంటాడు. ధర పడిపోయినా రైతు కనీస లాభాలకు పూర్తి భద్రత. ధర పెరిగితే అధిక లాభాలు. సరుకు డెలివరీ అయిన మూడు రోజుల్లోగా కొనుగోలుదారుడు రైతుకు డబ్బులు చెల్లించాలి. లేకుంటే జరిమానా పడుతుంది. మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాల వల్ల రైతుకు ప్రయోజనమే కాని నష్టదాయకం కాదు.